ఎన్నికలు పూర్తయ్యాయి. ఈ రోజున ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ప్రజలు ఏ పార్టీ గెలిచినా వాళ్ళకి ఒరిగేదేమి ఉండదు, పోయేదేమి ఉండదు. ఏదో శత్రువుల్లాగా ప్రవర్తించి కొట్లాటలు లేకుండా ముందు ప్రశాంతంగా ఉండి ఏ ప్రభుత్వం వచ్చినా మన పని మనం చేసుకుంటూ ఉండాలి. అలాగే ప్రభుత్వాలు ఏంటంటే మనం చూస్తున్నాం, మన భారతదేశాన్ని రెండు వేల పద్నాలుగుకి ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత అని విభజించుకోవచ్చు. రెండు వేల పద్నాలుగుకి ముందు భారతదేశం యొక్క విలువ ప్రపంచ దేశాలు చాలా తక్కువగా ఉండేది. అప్పుడు ఉన్న ప్రధానమంత్రి గారికి కనీసం విలువ ఇచ్చేవాళ్ళు కాదు. పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క విలువ పెరిగింది. భారతదేశం ఈ పది సంవత్సరాలు ఒక సూపర్ పవర్గా ఎదిగే క్రమంలో ఉంది. అలాగే ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆ అభివృద్ధిని కొనసాగించాలని, భారతదేశాన్ని సూపర్ పవర్గా తీర్చిదిద్దాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేవలం ఉచిత పథకాలను ఇచ్చి ఉచితాలతో రాష్ట్రాన్ని నాశనం చేయడం కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మంచి విద్యాలయాలని యూనివర్సిటీని నెలకొల్పాలి. ఆ విధంగా మన పిల్లలు పక్క రాష్ట్రాలకు వెళ్ళకుండా వెళ్ళాల్సిన అవసరం రాకుండా చేయాలి. అంతేగాని ఉచిత పథకాలు ఇచ్చి కేవలం ఒక ఓటు బ్యాంక్ రాజకీయంతో మనకు ఒక ఓటు బ్యాంకుని సమకూర్చుకుందామని చెప్పి ఆలోచన వదిలేసి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలి ఏ ప్రభుత్వం వచ్చినా సరే అని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాం. జై భారత్, జై హింద్.